హిట్ టీవీ యూట్యూబ్ ఛానల్స్ లో మీ వ్యాపార ప్రకటనలకు మరియు ప్రమోషనల్ ఇంటర్వ్యూస్ కోసం వెంటనే సంప్రదించండి ట్రోలర్ సూర్య అసలు ఈ సూర్య అనే వ్యక్తి ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేశారు ఎవరి కోసం స్టార్ట్ చేశారు అనేది ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు ఎందుకు తిడుతున్నారు అనేది ఒకసారి మనం తెలుసుకుందాం నమస్తే సూర్య గారు ఎలా ఉన్నారు బ్రో మీరు ఎప్పుడు ట్రోలింగ్ అనేది స్టార్ట్ చేశారు అసలు ఎందుకు స్టార్ట్ చేశారు ట్రోలింగ్ అనేది ఎందుకు స్టార్ట్ చేసిన అంటే వాళ్ళు చేసే వీడియోల మీద వాళ్ళు వీడియో మీరు ఎందుకు రియాక్ట్ అవ్వాలి అంటే నాకు నచ్చలేదు నేను రియాక్ట్ అయినా ఎందుకని ఇప్పుడు వాళ్ళు చేసే ప్రతి వీడియో మీకు నచ్చాలనే రూల్ ఏం లేదు కదా అంటే వాళ్ళు చేసే వీడియో నాకు నచ్చాలని రూల్ లేదు అంటే వాళ్ళు పబ్లిక్ ప్లాట్ఫామ్ లో వాళ్ళు రిలీజ్ పబ్లిక్ పబ్లిక్ ఉన్నప్పుడు మంచిగా చేసుకోరు చెత్త చెత్తగా చేయడం అంటే మీకు ఎలా అనిపించింది అంటే ఏమేమి చెత్త చేశారు వాళ్ళు ఇప్పుడు ఎవడో వాడు వచ్చి గలీజ్ గా నేను చికెన్ కి వెళ్తున్నా వాడు వచ్చి పిచ్చిగా డాన్స్ చేయడం రోడ్ మీద డ్రయర్ల మీద తిరగడం డైపర్లు వేసుకొని తిరగడం ఆ వీడియోలు పబ్లిక్ లో పెడితే ఊడు కుట్టడు ఇప్పుడు ఇంట్లో అందరు అక్క చెల్లె వాళ్ళ అమ్మ అందరు చూస్తారు ఇప్పుడు ప్రజెంట్ సోషల్ మీడియా అందరు వాడుతారు అవును నాకు మండింది తిట్టడం స్టార్ట్ చేసిన సో వాళ్ళు డైపర్ వేసుకుంటే ఇంకోటి వేసుకుంటే అది మీకు ఎందుకు ఎందుకంటే ఇప్పుడు వాడు వేసుకుంటే వాడు ఇంట్లో వేసుకొని ఇంట్లో వాడుకొని ఏమన్నా చేసుకోని అది అవసరం లేని విషయం నాకు వాడు ఎవడో వచ్చి సోషల్ మీడియాలో పెట్టి పబ్లిక్ లో అందరికి న్యూస్ ఏస్తుంటే ఎట్లుకోవాలి బ్రో కరెక్ట్ కాదు కదా అది అది దానికంటే ఒక స్పెసిఫిక్ పీపుల్స్ ఉన్నారు కదా గవర్నమెంట్ గవర్నమెంట్ ఎంప్లాయీస్ ఉన్నారు మరీ గలీస్ చేస్తే పోలీసు వాళ్ళు యాక్షన్ తీసుకుంటారు కదా నాకు ఏంటంటే అసలు ఎందుకు ట్రోలింగ్ చేస్తున్నారు మీరు ఎందుకు ట్రోలింగ్ చేసేటప్పుడు బూతులు తిడుతున్నారు బూతులు తిడుతున్నారంటే వాళ్ళ వ్యక్తిపరంగా వాళ్ళని తిడతలేను వాళ్ళు ఈ తిట్టిన ద్వారా వాళ్ళు మారతారేమో అని అంతే దాని గురించి ఇంకేం లేదు అంటే మీరు చెప్పి మీరు అమ్మ మీదకి వెళ్ళి తిట్టాలి అక్క మీదకి వెళ్ళి తిరగలే వాడిని తిడుతున్నావు ఎవరైనా మారా మీరు అలా తిట్టిన తర్వాత చాలా మంది మారారు ఇప్పుడు గూగుల్ స్టార్ మారిండు ఫేస్బుక్ గార్డు మారిండు స్టార్స్ ఉండే ఇప్పటి నుంచి కాదు కదా టిక్ టాక్ నుంచి స్టార్ట్ అయింది అది అంటే ఇప్పుడు ఎందుకు మీకు బాగా రీచ్ వచ్చింది ఇప్పటి నుంచి వస్తుంది నాకు అప్పటి నుంచి ఉందన్న ఇప్పటి నుంచి లేదు ఇప్పుడు రీచ్ వచ్చిందని కాదు మధ్యలో కొన్ని రోజులు నేను కూడా వదిలేసిన కొంచెం ఉంటది కదన్నా ఇంకా మళ్ళీ మళ్ళీ టూ మచ్ అయిపోతుంది దాని వల్ల ఇప్పుడు ఎవరు బ్రో మీకు బాగా గలీసుగా వీడియోస్ చేసేది ఏదైతే మీరు ఇన్స్టా మీరు కూడా వాడుతున్నారు మీకు తెలుసు ఆ పేరు మీరు చెప్పండి అవునా కదా నేను చెప్తా అంటే మీరు ఎవరు ఎవరి గురించి ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎవరి పేరు చెప్పాలని మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు ఎవరి పేరు అంటే ఇప్పుడు ఉప్పల్ బాలు ఉన్నాడు అట్లా చాలా మంది ఉన్నారు బాలు ఏం చేశాడు ఏం గలీష్గా చేశాడు ఉప్పల్ బాలు ఏం ఉప్పల్ బాడు వల్ల ఇప్పుడు ఎంత మంది వచ్చారు కుప్పలు వాళ్ళు ఒకటే తేడా గట్టలు ఉన్నాయి ఇన్స్టాలో స్టార్టింగ్ మనం టిక్ టాక్ లో చూసినప్పుడు ఇప్పుడు వాడితో పాటు ఎంతో మంది వచ్చారు సేమ్ వాడు మగోడే కానీ రీచ్ కోసం ఫేమ్ కోసం డబ్బుల కోసం ఇప్పుడు వచ్చి వాడు తేడాగా ఒక చిన్న వీడియో చేస్తే వాడి మీద అన్ని ట్రోల్స్ పడుతున్నాయి వాడు ఇప్పుడు ఇట్లానే యూట్యూబ్ ఛానల్ ఉంది ఇక్కడికి రావాలంటే ఎయిట్ థౌసండ్ మంచిగా ఉన్న వాళ్ళది మంచిగా ఇప్పుడు నేను ఆల్రెడీ మీకు ఒకసారి చెప్పిన ట్రేడ్మిల్ మీద డాన్స్ చేస్తుండే ఒక వ్యక్తి ఆ వ్యక్తికి రీచ్ లేదు వాళ్ళు కనీసం ఎవరు ఇంటర్వ్యూ కూడా లేదే మరి ఈ తేడాగాళ్ళను తీసుకొచ్చి వాళ్ళకి ఎనిమిది ఎనిమిది పది వేలు ఇస్తారు కొడంగల్ శేఖర్ వాడికి ఒక్క ఇంటర్వ్యూ తీసుకుంటే పదివేలు అంట కొడంగల్ శేఖర్ వాడికి ఏమొచ్చు ఇక్కడ పని వాళ్ళకి కూడా అంత జీతం లేదు వాడు ఒక ఇంటర్వ్యూ ఇచ్చి పోతే పదివేలు దేనికి అంటే వాళ్ళు సంపాదించిన ఫేమ వాళ్ళు కూడా కష్టం ఉంది కదా ఏం కష్టం ఉందన్న అప్పుడు వచ్చి ఇప్పుడు నేను నేను ఒక తిట్టినా నేను చేసినా అంటే దానికి ఒక అర్థం ఉంది అవునా అవును వాడు వచ్చి నిలబడి కాలు ఇట్లా వచ్చి పిచ్చి పిచ్చి ఇట్లా మాట్లాడి ఇట్లా చేతులు ఇట్లా ఊపేసిపోతే అది ఒక వీడియో వాడు వచ్చి ఏదో పిచ్చి డైలాగ్ ఏదో మాట్లాడి మాట్లాడిచ్చినందుకు వాడికి ఇప్పుడు పిలిచి మీరు ఎనిమిది వేల రూపాయలు ఇస్తారు ఇప్పుడు మీరు వాడిని పిలవండి కొత్త పెట్టి చింటూ మోడల్ పోరాడు ఆ టెన్త్ క్లాస్ ఫెయిల్ అయినాడు అవునా వాడికి ఏం రాదు వాడికి ఇస్తున్నారు ఇప్పుడు వాడికి నేను కాల్ చేస్తాను మీ ఇంటర్వ్యూ ఇంటర్వ్యూరా అంటే నాలుగు వేలు అడుగుతున్నారు ఎందుకు ఇలా వాడికి నాలుగు వేలు వీరికంటే మంచి వాళ్ళు ఉన్నారు కదా పబ్లిక్ ఏం చేస్తుందంటే ఈ నా కొడుకులు మొత్తం అందర్ని ఫేమస్ చేస్తారు అది దానివల్ల ఉన్నా వన్ నెంబర్ ఉంది నా దగ్గర సరే కాల్ చేస్తారు ఇంటర్వ్యూకి పిలుస్తారు ఒకసారి వన్ నెంబర్ ఉంది మాట్లాడుతున్నాను అని చెప్పి చెప్తలేడు నేను కూడా మొన్న అడిగిన ఇంటర్వ్యూ కావాలని అయితే అన్న వస్తా నేను ఇక్కడ ఉండను మెడిచల్ కొత్తపేట దగ్గర ఉంటా నేను కొత్తపేట అంటే ఈ కొత్తపేట అనుకున్నా మెడిచల్ కొత్తపేట దగ్గర ఉంటా నాకు ఇంటర్వ్యూ కోసం ఇంత అని చెప్పి అడిగిండు ఇప్పుడు బంజారాల్స్ ప్రశాంత్ వాడు చేసే వీడియోలు ఏం మంచిగా ఉన్నాయన్న ట్రాన్స్జెండర్ మారి మారిపోయాడు దేని వల్ల మారిపోయింది ఫేమ్ వచ్చిన తర్వాత ఇవన్నీ జరిగిన తర్వాత వాడు ఇంకా ఏం చేస్తాడు అనేది మాకు తెలుసు ఏం చేసాడు చాలా చాలా చేసి ముందు నా దగ్గర ప్రూఫ్ ఉండే అదే ఒకటి రెండు చెప్పండి మా ఫ్రెండ్ మాట్లాడితే రాయో బుక్ చేయి ఇవన్నీ ఇవన్నీ ఇట్లాంటివి సో మీరు రీసెంట్ టైమ్స్ మిమ్మల్ని చూసాను మీరు స్వాగ్ గర్ల్స్ ని కూడా ఒక చిన్న ట్రోల్ లాంటిదే సంథింగ్ ఏదో వీడియో పెట్టారు మళ్ళీ దాన్ని ఫోన్ చేస్తుంటారు